ఆడుతూ పాడుతూ స్కూల్కి వెళ్లాల్సిన చిన్నారి రెండేళ్లుగా చీకటి గదిలో బంధింపబడి జీవన్మరణ పోరాటం చేసిందన్న వార్త స్థానికంగా కలకలం రేపుతోంది. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో భాగ్యలక్ష్మి అనే మహిళ తన కుమార్తె మౌనికను 2 సంవత్సరాల పాటు గదిలోనే నిర్బంధించి బయటకు రానివ్వలేదు. విద్యుత్ సరఫరాని కూడా నిలిపేసి చీకట్లోనే బంధించటంతో బాలిక తీవ్ర భయాందోళనలో జీవించాల్సి వచ్చింది. అంగన్వాడీ కార్యకర్త అనుమానం వ్యక్తం చేయడంతో విషయం ఐసీడీఎస్ అధికారుల దృష్టికి వెళ్లింది. వెంటనే తహసీల్దార్, ఎంఈఓ, పోలీసులు కలిసి ఇంటిపై దాడి చేసి బాలికను బయటకు తీసుకువచ్చారు. తల్లి కూతుర్లను కోర్టులో హాజరుపరచగా భాగ్యలక్ష్మి మానసిక అనారోగ్యంతో ఉన్నట్లు గుర్తించి విశాఖపట్నం కేజీహెచ్ కు తరలించారు. మౌనికను బాలల సంక్షేమ కేంద్రానికి పంపించారు. తన కూతురు బయటకు వెళితే సమాజం హాని చేస్తుందనే భయంతోనే గదిలో బంధించానని తల్లి చెప్పిన మాటలు అందరినీ షాక్కి గురి చేశాయి. ఈ మొత్తం ఘటన శ్రీకాకుళం జిల్లాలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.